అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. మరి ఈ ఏప్రిల్ నెలలో మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోతున్నారు. మరి ఏప్రిల్ నెలలో మనకు అప్లికేషన్ అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినారు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారనమాట. మరి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఎవరికైతే ఉంటాయో వారు తప్పనిసరిగా కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎవరిని అడిగితే మనకు యొక్క డబ్బులు రావడం జరుగుతుందనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అలాగే మనకు ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల పూర్తి సమాచారాన్ని మన ఛానల్లో నేను ఎప్పటికప్పుడు మీకు అందుబాటులోకి అయితే తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. దయచేసి వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చింది. మరి వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వీరికి కొన్ని సూచనలు అయితే చేసింది. అంటే ప్రతి రైతు కూడా మనకు వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులను మేము విడుదల చేస్తామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. మరి రైతులు ఏం చేయాలి, రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయని చూస్తే దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. చాలామంది కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఎదురు చూస్తున్నారు, ఈ పథకం డబ్బులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి. మరి వాళ్ళందరికీ కూడా మనకి ఇక్కడ ఊహించని శుభవార్తనైతే తీసుకురాబోతుందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి మీరు ఏప్రిల్ నెలలో అప్లై చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఆ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే నేరుగా మీకు జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం రెడీ అయిపోయింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ముందుగా ఇప్పుడు మనము రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీకు మళ్ళీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అవకాశం ఇచ్చినప్పుడు మీరు అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. మీరు రైతు గుర్తింపు కార్డుకు మీ యొక్క one B xerox, Aadhaar card, మనకు ఫోన్ నెంబరు, బ్యాంక్ అకౌంట్ ఏం అవసరం లేదు, ఫోన్ నెంబరు ఇవి తీసుకుని వెళ్ళి మీరు ఈ రైతు గుర్తింపు కార్డుకైతే అప్లై చేసుకుని పన్నెండు అంకెల రైతు గుర్తింపు కార్డును అయితే మీకోసం అందించడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఆ విధంగా చేసుకోండి, మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఏపీలో ఉన్న రైతులంతా కూడా రెడీగా ఉన్నారన్నమాట యొక్క డబ్బుల కోసం. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇక డబ్బులు రావాలంటే మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనకు ఏప్రిల్ నెలలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే మనకు అవకాశం కల్పిస్తుంది. మరి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులంతా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ అంటే one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. అప్లై చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. అప్లై చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. అలాగే ఇప్పటికే చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు పంతొమ్మిది విడతల డబ్బులను అయితే పూర్తి చేసిందనమాట. మరి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే నేరుగా మీకు జమ అవుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరికైతే మనకు డబ్బులు వస్తాయో వారు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు ఇరవై విడతను కూడా పొందొచ్చు అనమాట. మరి ఇప్పటికే పంతొమ్మిదో విడత డబ్బులు కనుక పడిపోయి ఉంటే మీకు ఇరవై విడత డబ్బులు అనేది కూడా చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పంతొమ్మిదో విడత డబ్బులు పొందిన వారు ఇరవై విడత డబ్బులు తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. మీకు తప్పకుండా కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ డబ్బులను విడుదల చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వస్తాయి. మీరు తప్పనిసరిగా ఇలా చేసి యొక్క డబ్బులు అయితే తీసుకోవాలని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే సిస్టమ్ చేసింది. రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి ఈ డబ్బులను తీసుకోవడానికి. పథకం ద్వారా నాలుగు వేల ఐదు వందల రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ ద్వారా మనకు రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. మొత్తం ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా మన ఏపీ మరియు దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి, మరి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి దీనికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు రైతులకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నాయి. మరి రైతులు తప్పనిసరిగా ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పి మరొకసారి స్పష్టం చేసింది మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయకుండా, ప్రతి రైతు కూడా ఇబ్బంది పడకుండా, మరి మీకు డబ్బులు రాకుండా పోవడానికి కారణాలు ఉంటాయి. కాబట్టి మీరు దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం కొత్త జీవో అయితే విడుదల చేయబోతుంది. ఈ కొత్త జీవో ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. మరి ఈ జీవోలో కొన్ని రకాల మార్పులు చేర్పులు అయితే ఉంటాయని కూడా చెప్తూ ఉంది. అలాగే మనకు ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మామూలు భూమి ఉన్నటువంటి రైతులకు విడతల వారీగా డబ్బులు ఇస్తే, ఇక్కడ కౌలు రైతులు ఎవరైతే ఉంటారో, అంటే ఎవరెవరైనా పొలాలు కౌలుకు తీసుకుని సాగు చేస్తూ ఉంటారో ఆ రైతులకైతే మనకు కేవలం ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఒకేసారి ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు వస్తాయి. మరి అలా అలా లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ఏపీ ప్రభుత్వం పలుసార్లు మీకు విజ్ఞప్తి చేస్తూనే ఉంది, పలుమార్లు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది. దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఇలా అప్లై చేసుకోకుండా ఉంటారో వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి మన ఏపీ మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ని అయితే ఇస్తూనే ఉంటాయి, ఈ ఆదేశాలు అయితే జారీ చేస్తూనే ఉంటాయి. మరి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మీరు ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉండి రైతులు మరి తప్పనిసరిగా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయండి. మరి ఇంకా ఎవరైనా సరే రైతులు చేసుకోకుండా ఉంటే వారికి కూడా తెలియజేయండి. వారికి కూడా తెలియజేసి ఈ యొక్క పథకాలకు సంబంధించి వారు సిద్ధంగా ఉండేటట్టు మీరు కనుక చేస్తే మీకు వారితో పాటు మీకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు తీసుకోవాలంటే ఇవి మీకు ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకుని రెడీగా ఉంటేనే మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మరొక సాయాన్ని కూడా మీకు అందించబోతుంది. అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో వారికి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఏదైతే గతంలో మీరు పంటలు నష్టపోయి ఉంటారో ఆ నష్టపోయినటువంటి పంటలకు గాను మీరు నష్టపోయినటువంటి సాయాన్ని మీకు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయాయి. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో మనకు పంటలు నష్టపోయారో వారికి హెక్టారుకు మనకు పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా వారికి సాయం అందిస్తామని చెప్పి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే అందిస్తూ ఉంటాయి. మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయమే కాకుండా మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కానీ, మరి వ్యవసాయ పరికరాల సబ్సిడీ కానీ, కౌలు రైతులకు ఇరవై వేల రూపాయలు కానీ ఇవన్నీ కూడా మీకు ఇవ్వడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. తప్పకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. మీకు డబ్బులు అయితే ఈజీగా వచ్చేయడం అయితే జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.